లేడీస్కి ప్రాబ్లం అనేది ఫస్ట్ మనకి ఇక్కడ నుంచే వస్తాయి. ఎవరైనా సరే ఫస్ట్ మీరు కేర్ తీసుకోండి. యాజ్ ఏ లేడీగా నేను చెప్తున్నా, ఎవరు ఈ ఇబ్బంది వల్ల బాధపడొద్దు. చాలామంది హాస్పిటల్లో చాలా మటుకి చూస్తున్నా, నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఏదైనా సజెషన్ ఇస్తామంటే నా హెల్త్ నా ఇష్టం అంటారు. ఇప్పుడైతే నాకు అట్లా కూడా బాధ అనిపిస్తుంది. మీరు మీరు చెప్తున్నా యాజ్ ఏ సిస్టర్ అనుకోండి, ఏమైనా ఏదైనా అనుకోండి, కాకపోతే మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా చేంజ్ చేస్తుందంటే ఈ మంత్ నుంచి మీరు చేంజ్ చేస్తే మీరు నెక్స్ట్ మంత్ నుంచి హెల్తీగా ఉంటారు. సో ఐరన్ షీట్ అనేది మనకి ఇట్లా ఉంటుంది. మీరు చూడొచ్చు, ఏ ఏ ఎంత ఎక్స్పాండ్ అయినా సరే, ఎంత క్వాలిటీదే తీసుకున్నా సరే ఐరన్ షీట్ అనేది మనకు ఉండదు. సో ఫస్ట్ లేయర్ వచ్చి మనకి ఇట్లా ఉంటుందండి, ఇది కాటన్. ఇందులో ఫస్ట్ లేయర్ వచ్చి ఇది, ఇది ఇందులో ఫస్ట్ లేయర్, ఎక్స్పాండ్లో ఇది ఇందులో ఫస్ట్ లేయర్. మంచి కనిపిస్తుంది
ఫ్యాన్ బంద్ చేస్తుందా?
బాక్స్. మరి ప్లాస్టిక్ని కాలిస్తే ఏమవుతుంది? ప్లాస్టిక్ పేపర్ కాలిస్తే ఏమవుతుంది? ముద్ద అవుతుంది. సో ఇక్కడ కూడా చూద్దాం, బాగా అబ్జర్వ్ చేయండి మనం ఎలాంటి హైజెనిక్లో ఉంటున్నామో యాజ్ ఏ లేడీగా. మీరు కూడా ఒకసారి చూడొచ్చు, ప్లాస్టిక్ పేపర్ ఇట్లా బర్న్ అయ్యకుండా ఇట్లా వస్తుంది చూడండి. ప్లాస్టిక్ కా కాలబెట్టిన తర్వాత కూడా డాంబర్ లాగా కొద్దిసేపు దాకా అట్లనే ఉంటుంది, అవునా కదా? కొంచెం మాట్లాడాలి, ఎందుకంటే ఇది మన హెల్త్కి సంబంధించింది. ఫస్ట్ ఎవరికైనా సరే హెల్త్ ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ అట్ట కూడా అట్టుకుంటుంది. మనది కనిపిస్తుందా? ఇక్కడ మనది ఇక్కడ అంటుకుంటున్నది ప్లాస్టిక్, ప్లాస్టిక్ది. సో ప్లాస్టిక్ ఇంకా బర్న్ అవుతుంది, మనది అనేది ఆరిపోయింది చూడొచ్చు. మనది పేపర్ అయినా మిలిగిందా? అట్లీస్ట్ బూడిద బూడిద అయిపోతుంది. సో నెక్స్ట్ లేయర్ చూసుకుందాం. ఇది కంప్లీట్గా కాటన్ అని చెప్తారు చూడండి. కాటన్ అంటే ఇట్లా వస్తుందా? కాటన్ ఎట్లుంటుందండి? సాఫ్ట్ ఉంటుంది, ఇట్లా వస్తుందా? సో చూడురి మీరు ఎలాంటి ప్రోడక్ట్ అయితే వాడుతున్నారు, మరి ఎంతవరకు లీకే లీకేజ్ ఆపుతుంది, మనకి ఎంతవరకు లైఫ్ ఇస్తుంది ఒకటి అనుకుంటే చూద్దాం.
ఈ ఇవి వాడడం వల్ల ఒక కొంతమందికి మనకి లోపల లోపల ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిపోయి మనకే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. జెంట్స్కి ఎందుకు రావు అని అని ఆలోచిస్తాం కదా. సో మనం ఎలాంటి హైజీనిక్లు ఉంటే మనకు అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో బెస్ట్ హైజీనిక్ అనేది మనం ఉండాలి. మనది ఎంతవరకు లీకేజ్ ఆపుతుందో చూద్దాం. ఇప్పుడు బయట పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అయితే ఇబ్బంది అవుతుంది. బయట ఒకసారి కాలేజీకి వెళ్ళిన తర్వాత ప్యాడ్ చేంజ్ కొని చేంజ్ చేసుకోనికి వాష్రూమ్స్ అనేవి కంఫర్టబుల్గా ఉండవు, వాళ్ళకి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో మనది వాడడం వల్ల ఎనీ టైంకి అనేది ప్లస్ ఒకటి ప్యాడ్ చేంజ్ చేసుకోకపోవడం వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవుతాయి కదా. సో అది తెలిసి కూడా మనం మిస్టేక్ అయితే చేస్తాం కన్ఫామ్గా, ఎందుకంటే తప్పనిసరి పరిస్థితి కాబట్టి. సో ఇక్కడ మనం చూడండి, సేమ్ వాటర్ తీసుకున్నాం, ఇక్కడ లీకేజ్ అనేది ఆపలే. ఇక్కడ సేమ్ వాటర్ తీసుకున్నాం, ఇక్కడ వాటర్ వస్తుందా? సో ఇక్కడ ఇంకా కొన్ని వాటర్ పోసినా ఇది మనకనేది కంట్రోల్ అబ్జార్ప్షన్ అనేది చేసుకుంటుంది. ఒక్కసారి చిన్న పిల్లలకైతే మనం బెస్ట్ ఏదైనా రిజల్ట్ వేయాలంటే మనకి ఏదైనా సరే ఈ రోజుల్లో చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతున్నాయి ఏవైనా సరే. మీరు పిల్లలకైతే బెస్ట్ సజెషన్ చేయొచ్చు, పెద్దవాళ్ళంటే వినరు, పిల్లలకైతే మనం ఇవ్వచ్చా కదా. సో దీని మీద కూడా మనం మంచి ఎగ్జాంపుల్ అంటే మనం ఒక హెల్త్ కాపాడినట్టు అవుతాము. మోమాట పడకుండా లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా చెప్పుకోవచ్చు. ఫస్ట్ మీరు జెంట్స్ అయితే మీ లేడీస్ నుంచి ట్రై చేయండి, మంచిగా వాడిపియండి. ఇక్కడ మరి ఇది వాడిన తర్వాత ఎక్కడ వేస్తాం? డస్ట్బిన్స్లో వేస్తాం. డస్ట్బిన్ వాళ్ళు ఎక్కడ వేస్తారు? ఎక్కడ ఒకడ డ్యామ్లలో వేస్తారు, ఆ డస్ట్ స్టోర్లలో వేస్తారు. అక్కడ నుంచి ఎక్కడ వర్షాలు వస్తే ఎక్కడ ఫామ్ అవుతుంది? నదులలోకి వెళ్తుంది. సో నదులలో ఏం వాటర్ ఉంటుంది? ఉప్పు ఉంటుంది. సో మన బయట ఇక్కడ ఇది ఎంత వంద సంవత్సరాల పాతి పెట్టిన ప్లాస్టిక్ కాబట్టి మీకు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇది ఎట్లా పాతి పెట్టినో అట్లా. సో ఇక్కడ మనది ఏమైతే మరి నదులలో ఉప్పు అయితే ఉంటుంది కదా, అంటే సాల్ట్ వాటర్. సాల్ట్ వాటర్ మనకి కూడా ఇందులో సాల్ట్ అనేది మిక్స్ చేస్తే ఏమవుతుందంటే ఇది ఖచ్చితంగా సాల్టే, మళ్ళీ మీరు ఏదో అనుకోకండి. మనది యూజ్ చేయడం వల్ల పర్యావరణానికి కాదు, మనుషులకే కాదండి, పర్యావరణానికి కూడా హాని చేయదు. వెస్టేజ్ ప్రోడక్ట్ ఏదైనా సరే మనకి మనకి హెల్త్ ఇస్తూ పర్యావరణాన్ని కూడా కాపాడుకోవచ్చు అంటే మన వెస్టేజ్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. గ్రేట్ కదా.
చూడండి, వాటర్ అనేది ఫామ్ అవుతున్నాయా లేవా? ఇక్కడ మనది యూజ్ చేసిన తర్వాత డస్ట్లలోకి వెళ్ళిన తర్వాత ఏమైతుందంటే నదులలో కలుస్తుంది కదా, నదులలో సాల్ట్ వాటర్ ఉంటుంది కాబట్టి ఈజీగా మనది కరిగిపోతుంది. అంటే మనకి ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఇయ్యది. Bad chemical water water separate అవుతుంది, కాటన్ కాటన్ సపరేట్ అవుతుంది. దీనివల్ల మనకి ఏమైనా ప్రాబ్లమా? No. So great wonderful product. ఎవరైనా సరే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి, లేట్ చేయకండి. మీ హెల్త్ని కాపాడుకోండి. లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే మీ మీ ఫ్యామిలీ మంచిగా ఉంటేనే ఎవరైనా సరే మన ఫ్యామిలీ ఇల్లు ఆడవాళ్ళు బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. ఇంటికి అందం ఎవరంటే ఆడవాళ్ళు అంటారు. సో ఆడవాళ్ళు హెల్త్ కాపాడాలంటే మీరు డ్యూ గార్డెన్ అనేది వాడాలి ఖచ్చితంగా. మనకి వెరీ హైజెనిక్ ఉంటుంది. ఇందులో ఇందులో టెన్ ప్యాడ్స్ వస్తాయి, four night wear, six day wear ఉంటాయి. ఇది దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ. కాస్ట్ భయపడకండి, మన health important first of all. Thank you, thank you so much.